నమస్కారం. మీ డాక్టర్ చిన్నమై లంజిరెడ్డిని గ్రాడ్యుయేట్స్ సమస్యల పరిష్కారానికి మీ గొంతుకనే వస్తున్నాను. మీ మద్దతు నాకు అందించి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. భారత్ మాతాకి జై.
ఇంకొక వార్త ఉంది దిశాల, చాలా ఇంట్రెస్టింగ్ వార్త ఇది. మీరు కూడా అరే ఇట్లా ఉంటుందా, ఇట్లా జరుగుతుందా అని అనిపిస్తుంది. నాలుగు మంత్రి పదవులు ఇస్తే విలీనానికి ఓకే, ఏఐసిసికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ప్రతిపాదన, నగరానికి చెందిన ఓ మాజీ మంత్రి సంప్రదింపులు, ఎల్పీ విలీనంతో న్యాయ వివాదాలకు చెక్కు. ఇప్పటికే కాంగ్రెస్లో చేరిన పది మంది గులాబీలు ఎమ్మెల్యేలు, మరో పదహారు మంది చేరితే టూ బై థర్డ్ మెజారిటీ షరతు పూర్తి. గతంలో జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోనున్న అధికార పార్టీ అంటూ ఇక వీళ్ళు చెప్పే ముచ్చట నేను గతంలో కూడా మీకు చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేసిన. కానీ ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం ఉంది. ఏం గమ్మత్తైన విషయం అన్నా అంటే, ఇప్పుడు ప్రజలల్లో ఇంత అసంతృప్తి నెలకొన్నాక, ఇంత వ్యతిరేకత వచ్చినాక ఇప్పుడు ఎవడన్నా గట్లాంటి సాహసం చేస్తాడా అన్నా అంటే చేస్తుండొచ్చు, చూద్దాం. ఇగో లెక్కకైతే ఈ మీకు తెలుసు, మొన్న బీఆర్ఎస్ పార్టీ గెలిచినటువంటి సీట్లు ముప్పై తొమ్మిది సీట్లు, ముప్పై తొమ్మిది సీట్లు గెలుచుకుంది. ఈ ముప్పై తొమ్మిది సీట్లల్లా నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పిన టూ బై థర్డ్ మెజారిటీ అంటే రెండు బై మూడో వంతు, అంటే ఆ వంతు గనక ఆ ఏ పార్టీ ఎమ్మెల్యేలైనా సరే అధికార పార్టీలో చేరితే, అది అధికార పార్టీ కావచ్చు, ఇంకా ఏ పార్టీ అయినా కావచ్చు, ఆ లెజిస్లేచర్ పార్టీ మొత్తం అలా చేరినట్టు అయ్యి అసలు వాళ్ళ పైన డిస్క్వాలిఫికేషన్ ఉండదు. ఇలా సుప్రీంకోర్టులో విచారణ నడుస్తూ ఉంది. ఆల్రెడీ గవర్నమెంట్ను కూడా అడిగింది, స్పీకర్ను కూడా అడిగింది, స్పీకర్ తరపు అంటే ప్రభుత్వం తరపు న్యాయవాదిని కూడా ఏమై ఇంకెంత టైం కావాలి మీకు అని అడిగింది సుప్రీంకోర్టు ధర్మాసనం. అక్కడి నుంచి పదకొండో తారీఖు నుంచి ఇప్పుడు పద్దెనిమిదో తారీఖు వాయిదా పడ్డది. ఈ పద్దెనిమిది నాడు ఉంటుంది. సో నాలుగు రోజులల్లా ఈ విచారణకు ఉన్నది కాబట్టి ఈ విచారణ కాడ ఏమొస్తుందంటే అక్కడ ఎట్టి పరిస్థితులల్లా టైం ఫ్రేమ్ పెట్టాల్సి ఉంటుంది, మరి ఆ టైం చెప్పాల్సి ఉంటుంది, లేదా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. చర్యలు తీసుకోకూడదు అంటే ఒక అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ ఈ పది మంది మారిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన డిస్క్వాలిఫికేషన్ ఉండకూడదు, ఆ పది చోట్ల మళ్ళా ఎన్నికలు రాకూడదు అంటే ప్రభుత్వానికి ఉన్నటువంటి ఏకైక అవకాశం టూ బై థర్డ్ ఎమ్మెల్యేలని తీసుకోవడం. అంటే ఇక్కడ ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేల టూ బై థర్డ్ అంటే మీరు చూడండి, ఇగో అంటే ఒక మూడుగా భాగించాలి ఫస్ట్. మూడుగా భాగిస్తే పదమూడు ముళ్ళ ముప్పై తొమ్మిది వస్తుంది, పదమూడు ముళ్ళ ముప్పై తొమ్మిది. సో ఈయనలా టూ బై థర్డ్ అంటే రెండో వంతు అన్నట్టు. ఈ రెండో వంతు ఏదైతే ఉందో పదమూడు ప్లస్ పదమూడు అంటే ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు గనక బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరితే వీళ్లకు లెజిస్లేచర్ పార్టీ మొత్తం ఎల్పీని మొత్తం విలీనమని చెప్పొచ్చు. దీన్ని గతంలో kcr చేసింది కూడా మీకు అందరికీ గుర్తుండాలి.
టీడీపీని అట్లే టీడీఎల్పీని అట్లే సిఎల్పిని కూడా విలీనం చేసుకున్నాడు. అప్పుడు ఆ ఎమ్మెల్యేల సంఖ్యను బట్టి ఇక్కడ ఏం జరిగిందంటే వీళ్ళు ఎంతో ఆశపడ్డారు ఎంపీ ఎలక్షన్ ముందు. ఒక పది మంది ఏరంగానే ఇంకా పదహారు మంది రాకపోతారా, ఆ దొడ్లో ఉన్న బర్రెలన్నీ తీసుకొచ్చి ఈ దొడ్ల కట్టేసుకుంటే బయట పడిపోతామని వాళ్ళు కలలుగా అన్నారు. ఎంతో నమ్మకంతోనే ఉండే. కానీ తీరా చూస్తే అక్కడ చేరింది పది మంది మాత్రమే. అంటే ఇంకా పదహారు మంది ఎమ్మెల్యేలు బాకీ ఉన్నారు వీళ్ళకి చేరాల్సింది. నేనేమంటున్నా, ఇయ్యలున్న పరిస్థితులల్లా ఎవడన్నా ఏ సన్నాసన్నా బీఆర్ఎస్లకించి కాంగ్రెస్లకు పోతాడా అనేది ఫస్ట్ ప్రశ్న. ఇది పబ్లిక్లో ఉన్నటువంటి మాట. పోతారా? ఇప్పుడున్న పరిస్థితుల్లో పోయే అవకాశం ఉన్నదా అసలు? ఒక్కడంటే ఒక్కడు అటుపోయినోడే ఇటు రాకపోతే సరిపోయి, ఇంకా ఈ దొంగ బర్రెలు అటుపోయిన బర్రెలు ఇటు రాకపోతే చాలు అని అంటా ఉన్నారు. ఇటుకెళ్ళి అటుపోడు దేవుడు ఎరుగు. ఇంకా పోయినోడే ఎప్పుడు తప్పించుకుందాం, మమ్మల్ని వెనక్కి పోతే బాగుండు, సార్ రమ్మంటే బాగుండు, సార్ పిలుచుకుంటే బాగుండు, సార్ మమ్మల్ని పిలిచి యాక్సెప్ట్ చేస్తే బాగుండని ఆ టైపే చూస్తూ ఉన్నారు తప్ప ఇక ఇట్లకెళ్ళి అటు పోయేటోడైతే కరువయ్యిండు. అయితే ఈ ఇరవై ఆరు ఈ ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కనుక చేరితే అప్పుడు దీని ఎల్పి విలీనం అనడంతో పాటు వీళ్ళకి రాజ్యాంగబద్ధంగా ఈ విలీనం జరగడం వల్ల వీళ్ళకి డిస్క్వాలిఫికేషన్ అనేది అయితే ఉండదు. ఇక ఈ డిస్క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో ఈ డిస్క్వాలిఫికేషన్ ఉండదు. కాబట్టి ఈ డిస్క్వాలిఫికేషన్ లేకపోతే వీళ్ళు ఎమ్మెల్యేలుగా కొనసాగవచ్చు. ఈ అవకాశం బ్రహ్మాండంగా ఉన్నది. అయితే వాళ్ళు ఏం వార్త రాసిరు అనేది చెప్తా నేను అసలు ముచ్చట. ఇప్పుడట ఇక మీరు మీరు వినాలి. ఇక ఇప్పుడట ఈ పది మంది కాక ఈ మిగిలిన పదహారు మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేరడానికి సిద్ధంగా ఉన్నారట. నమ్ముతారా? ఒకళ్ళు కామెంట్ పెట్టారు, చూసేటోళ్ళు ఉంటే ఒకళ్ళు కామెంట్ పెట్టండి. పదహారు మంది ఎమ్మెల్యేలు వీళ్ళకి ఇటు చేరడానికి సిద్ధంగా ఉన్నారు, నాలుగు మంత్రి పదవులు ఇస్తే మేము వస్తామని చెప్పి అన్నారని అంటా ఉన్నారు. ఇది ఎంతవరకు వాస్తవం చెప్పుండ్రి. రాష్ట్రంలో వాళ్ళు చెప్పిన మాటలు, ఇస్తా అన్న స్కీములు, ఆ పథకాలు వాటి గురించే మాట్లాడని పరిస్థితులల్లా వాటి మీద పూర్తి వ్యతిరేకత ఉండంగా ఎంపీ ఎలక్షన్స్ తర్వాత ఎట్లెట్లా అలా గ్రాఫ్ పడిపోతుందో మనమంతా చూస్తూ ఉన్నాం. ప్రజలలో వ్యతిరేకత వస్తుంటే ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలందరూ తీసుకొని ఎవడో ధైర్యం చేసి వాళ్ళకి పోతాడట. పోయి పోయి ఎవడన్నా మునిగే దాంట్లో ఎక్కుతారా? పోయి పోయి ఎవడన్నా పుట్టి మునుగుతుందని తెలిసి కూడా ఎక్కుతారా? అర్థమైపోయింది కదా ఇక్కడ పరిస్థితి ఏమున్నది అనేది. ఇప్పుడు కనీసం ఇక్కడ ఉంటే ఎమ్మెల్యే పదవన కాపాడుకోవచ్చు, ఇక్కడ ఉంటే ప్రతిపక్ష ఎమ్మెల్యేగానన్నా కాపాడుకోవచ్చు. ఇటు అనవసరంగా అటు సైడ్ పోయి ఉన్నది బాయ్ ఉంచుకున్నది బాయ్ అన్నట్టుగా ఇలా ఆ పది మందే సస్తా ఉన్నారు, ఆ పది మందే భయపడతా ఉన్నారు ఎప్పుడు ఏం జరుగుతుందో, ఈ పద్దెనిమిది తారీఖు నాడు కనుక డిస్క్వాలిఫికేషన్ వస్తే మా పరిస్థితి ఏమవుతుంది అని. అంటే రాజ్యాంగంలో వీళ్ళు పెట్టుకున్నారు అన్నట్టు. మళ్ళీ ఇది కొంతమందికి అనుమానం వస్తుంది, అన్న ఇది ఎట్లా, ఇది కరెక్టా, వాళ్ళ బీఫామ్ల మీద గెలిచి ఇట్లా పార్టీలు మారొచ్చు అంటే మారొచ్చు. నేను గతంలో చాలాసార్లు చెప్పినా దొంగలు వాళ్ళకి నచ్చినట్టుగా ప్లాన్ చేసుకుంటారు, నచ్చినట్టుగానే అవన్నీ చట్టాలు కూడా రూపొందించుకుంటారు. టూ బై థర్డ్ అంటే పార్టీలు కాబట్టి వాటికి కొన్ని పెట్టుకున్నారు, విధి విధానాలు పెట్టుకున్నారు, దానికి తగ్గట్టుగా వాళ్ళకి వెసులుబాటు ఉంటాయి, ప్రివిలేజెస్ ఉంటాయి. ఆ టూ బై థర్డ్ అనేది ఏదైతే ఉందో మెజారిటీ దాన్ని తీసుకొచ్చి ఇలా కలుపుకుంటే ఆ పార్టీ కూడా విలీనమైన పేరు వస్తుంది. కాబట్టి వాళ్ళకి ఏ పా ఏ క్వాలి డిస్క్వాలిఫికేషన్ ఉండదు అనేది రాజ్యాంగమే వీళ్ళకు హక్కు కల్పించింది పార్టీలకు.
రాజకీయ పార్టీలకు. అందుకోసమే వాళ్ళు ఎంతసేపు ఇంకో పదహారు మంది కోసం ఎంత ప్రయత్నం చేసినా రాకపోగా గుంజి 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 చేతులు ఎర్రగైపోయినాయి, అనవసరంగా తాళ్ళు లాగలేకపోతున్నామని వీళ్ళు వదిలేస్తే ఇప్పుడు అటుపక్క ఉన్నోడు అనవసరంగా ఇప్పుడు అటు ఎందుకు పోవడం, ఉన్నకాడ ఉండక ఇప్పుడు పోయి అనవసరంగా దాంట్లో వచ్చేదేందో సచ్చేదేందో ఒక పక్క వ్యతిరేకత పెట్టుకొని అనవసరంగా ఇక ఇప్పుడు పోతే ఇంకా సిగ్గుపోతే నోట్లు వస్తారు, ఇక కింద ఉంచిపోతుండే మొన్నటిదా కూడా. ఇప్పుడు పది మందిని మారినప్పుడు కింద ఉంచిపోయినరు, సిగ్గు లేదురా గా పార్టీలో గెలిచి గీ పార్టీలో పోయారని కింద ఉంచుకుంటూ పోయారట ఆ గ్రామాలలో. కానీ ఇప్పుడు డైరెక్ట్గా నోట్లు ఉంచిపోతారని అంటా ఉన్నారు. అందుకే ఇప్పుడు ఎవ్వరు చేరే ప్రసక్తి లేదు. వాళ్ళు మాత్రం ఏంటంటే ఇప్పుడు kcr బయటకు వస్తుండు కాబట్టి అతి త్వరలో బయటకు వస్తుండు. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఇంకొక మూడు నాలుగు నెలలు అయ్యేటట్టున్నాయి కాబట్టి ఈ గ్యాప్లా ఈ గ్యాప్లా ఇట్లాంటి వార్తల్ని పుట్టించి క్రియేట్ చేసి ఎంతో కొంత వాళ్ళని మోరల్గా దెబ్బతీయాలనే ప్రయత్నం చేస్తుంది అండ్ డైవర్షన్ పాలిటిక్స్ చేసే ప్రయత్నం చేస్తుంది పత్రిక. ఇది ఈ ఈ పత్రిక ఎవరు చుట్టమో తెలుసు మీకు. నేను మొదటి నుంచి చెప్తా అన్న, మరి అట్లాంటప్పుడు అదే ఎందుకు చదువుతావు అని అంటే అది చదివితేనే మనకు నిజానిజాలు తెలుస్తాయి. ఎప్పుడైనా కూడా మనం ఎవరి మీద అయితే పోరాటం చేస్తున్నామో, ఎవరి మీద అయితే మనము మాట్లాడదలుచుకున్నామో వాళ్ళకి సంబంధించిన దాంట్లోనే వాళ్ళు ఏం రాసుకున్నారో తెలుస్తుంది. ఇంకా వేరే దాంట్లో ఏముంటాయి, సమస్యలు ఉంటాయి డెఫినెట్గా. కానీ వీళ్ళు ఏంటంటే ప్రజలను ఎట్లా డైవర్ట్ చేయాలని చూస్తున్నారు అనేది మనం ఫస్ట్ పసిగట్టాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు భవిష్యత్తును పసిగట్టకపోతే, మనం గనక భవిష్యత్తు ప్రమాదాన్ని పసిగట్టకపోతే నష్టపోతాము. అందుకే ఇలా ఉన్నటువంటి పరిస్థితులను మనం పసిగట్టాలి. ఏం రాసుకుంటున్నారు, వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు, దాని ద్వారా ఎటు డైవర్ట్ చేయదలుచుకున్నారు, ఈ దీని ద్వారా వాళ్ళ లాభం ఏముంది అనేది మనం పసిగట్టకపోతే మనం నష్టపోతాం. కాబట్టి ఆ పత్రికను చూస్తాం మనం. అయితే ఈ పదహారు మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వస్తారా అనేది మీరే కామెంట్లలో పెట్టుర్రి, మీరు కామెంట్లలో పెట్టుర్రి, వాళ్ళకి ఎరికయ్యేలాగా పెట్టుర్రి. బట్ వీళ్ళు మాత్రం బ్రహ్మాండంగా ఏం రాసుకున్నారో చూసిరా. పదహారు మంది చేరితే టూ బై థర్డ్ మెజార్టీ షరతు పూర్తయిపోతుంది కాబట్టి ఇక న్యాయపరంగా చిక్కులు రావు. కాబట్టి అధికారికంగా అందులో చేరినట్టయితే విలీనమైనట్టు ఉంటుంది. ఈ వార్త తప్పుడు వార్త. ఇక నేను చెప్తున్నా కదా, ఈ ఇప్పుడు అనాలిసిస్లా మరి ఏది తప్పుడు వార్త ఏది నిజమైన వార్త అని కూడా చూడాలి. కాబట్టి ఈ వార్త తప్పు వార్త. ఇది ఎట్టి పరిస్థితులలో ఇది జరగదు. ఇది జరిగితే మీరే చూస్తారు, ఇది జరిగే ప్రసక్తే లేదు.